నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో కొంత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ రెడీ అయింది. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఉత్సాహంతో లోక్సభ ఎన్నికల్లోనూ భారీ విజయం సాధించాలి అని చెప్పేసి కూడా కొంత లక్ష్యంగా పెట్టుకొని ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే ఈ తరుణంలోనే ఈ నెల 6వ తేదీన ఏదైతే తుక్కుగూడలో జనజాతర పేరుతో భారీ బహిరంగ సభ నిర్వహించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. తుక్కుగూడలోని 60 ఎకరాల విశాల మైదానంలో జనజాతర బహిరంగ సభకు కాంగ్రెస్ పార్టీ నిర్వహించింది. సో మైదానం పక్కనే వాహనాల పార్కింగ్కు సంబంధించి 300 ఎకరాలకు సంబంధించి ఆ స్థలం అందుబాటులో ఉంది. జనజాతర సభకు సంబంధించి ఆదిలాబాద్ మొదలుకొని అలంపూర్ వరకు, జహీరాబాద్ నుంచి భద్రాచలం వరకు అన్ని గ్రామాలు, పట్టణాలు, నగరాల నుంచి ఏదైతే జనాల్ని తరలించాలి, దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కనీసం ఈ సభకు సంబంధించి 10 లక్షల మంది జన సమీకరణ చేయాలి దానికి సంబంధించి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తుంది. సో ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే తుక్కుగూడకు సంబంధించి జనజాతర సభ ప్రాంగణాన్ని సందర్శించి సభా ఏర్పాట్లను కూడా పర్యవేక్షించినటువంటి పరిస్థితి ఉంది. సో ఎంత పెద్ద మొత్తంలో ప్రజలు సభకు తరలి వచ్చినా కూడా ఎటువంటి లోటుపాట్లు జరగకుండా ఏర్పాట్లు చేసేలా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి ఆదేశించారు. సో శాసనసభకు సంబంధించి ఎన్నికలకు తుక్కుగూడ నుంచే కొంత కాంగ్రెస్ పార్టీ శంఖారావం పూరించింది. తెలంగాణ విలీన దినోత్సవం పురస్కరించుకొని సెప్టెంబర్ 17న తుక్కుగూడలో విజయభేరి పేరిట ఒక సభ, బహిరంగ సభ నిర్వహించింది. సో విజయభేరి సభ వేదిక మీద నుంచే సోనియా గాంధీ 6 గ్యారంటీలకు సంబంధించి ఆ హామీలను ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో 6 గ్యారంటీలకు సంబంధించి తెలంగాణ ప్రజలు విశ్వాసాన్ని చూరగొనడంతో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ శాసనసభ ఎన్నికల్లో కొంత ఘన విజయం సాధించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాప్రభుత్వం కొలువుదీరింది. సో తమకు వచ్చినటువంటి అవకాశాన్ని ఏదైతే తుక్కుగూడ సభ నుంచే లోక్సభ ఎన్నికల్లో శంఖారావం పూరించాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తెలంగాణ ఎన్నికల్లో 6 గ్యారంటీల హామీల్లో దూసుకెళ్లినట్లుగానే లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఇచ్చే 5 గ్యారంటీల్లోనూ దేశంలో అన్ని మూలాలకు, అన్ని వర్గాలకు వెళ్తాయి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం కొంత బలంగా నమ్ముతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరొకసారి తుక్కుగూడ వేదికగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. సో ఢిల్లీ రామ్లీలా మైదానంలో 1,00,000 మంది ప్రజల సమక్షంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరుతుంది అని కూడా కొంత చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే జూన్ 9వ తేదీన ఎర్రకోటపై జెండా ఎగరవేస్తాము అని చెప్పేసి కూడా ఆయన కొంత స్పష్టమైనటువంటి ఆ వ్యాఖ్యలు చేశారు. సో ఈ సభలో జాతీయ స్థాయిలో అమలు చేస్తామనేటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో 5 గ్యారంటీలకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించనుంది. సో తుక్కుగూడ సభ ద్వారా కాంగ్రెస్ మరింత దూకుడు పెంచినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ పార్టీ నేతృత్వం కూడా ఇప్పటి నుంచే కొంత సభకు సంబంధించి సక్సెస్ చేయాలి అని చెప్పేసి కూడా కొంత తీవ్ర స్థాయిలో కసరత్తులు అయితే మొదలుపెట్టినటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూ ఉండండి హ్యాష్ ట్యాగ్.